శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం నమో భగవతే వాసుదేవాయ. ససింహచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సహారవక్షస్థలశోభికౌస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. చతుర్భుజుడై లోకాన్ని పరిరక్షిస్తున్నటువంటి సర్వవ్యాపకుడైనటువంటి మహావిష్ణువుకు నమస్కారం చేస్తూ ఈ వాసుదేవార్చనం యూట్యూబ్ ఛానల్ని వీక్షిస్తూ ఇందలి విశేషాలు తెలుసుకుంటూ ఉన్నటువంటి అందరికీ నమస్సుమాంజలి అర్పణ చేస్తూ మనం ప్రతిరోజు తెలుసుకుంటున్నటువంటి శ్రీ భారతీ సూక్తి విశేషాల్లో భాగంగా ఈ రోజున కూడా మరొక ధర్మ ప్రబోధకమైనటువంటి సూక్తిని గురించి తెలుసుకుందాం. ఆది పర్వం షష్టమాశ్వాసంలోనే హిడింబ భీమసేనుల యొక్క వృత్తాంతాన్ని గురించి చెబుతూ అందులో హిడింబ రాక్షసులు హిడింబ హిడింబాసురుణ్ణి సంహరిస్తున్నటువంటి సందర్భంలో ఈ హిడింబ మాట్లాడుతున్నటువంటి విశేషాన్ని గురించి మనం ఇక్కడ తెలుసుకుంటున్నాం. అందులోనే చంపాల్సి వచ్చినప్పుడు ఎవరిని చంపాలి, సంహారం చేయాల్సి వచ్చినప్పుడు ఎవరిని సంహరించాలి, అలా సంహరించడం వల్ల వచ్చేటువంటి విశేషం ఏమిటి అనే విషయాల గురించి ఇందులో చెప్తారు. వధకునర్హుడై వచ్చిన వాని చంపి, వధకునర్హుడై వచ్చిన వాని చంపితి అదియు ధర్మువా, ఇది చాలా అబల దీని కలుగజనదు ఆత్మరక్షకు అగ్గలంబు ధర్మరక్షయ ఉత్తమ ధార్మికులకు. ఉత్తమ ధార్మికులకు ధర్మాన్ని ఆచరించేటువంటి వాళ్ళు, ధర్మాచరణమే పరమావధిగా కలిగినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ధర్మరక్షణమే ప్రధానము, అంతే తప్ప ఆత్మరక్షణం కాదు అన్నట్టుగా ఇందులో చెప్తున్నారు. ఆత్మరక్షణ కూడా అవసరమే, కానీ ధర్మాన్ని మాత్రమే ఆచరించేటువంటి సందర్భంలో ధర్మము గొప్పదా ఆత్మరక్షణ గొప్పదా అనుకున్నప్పుడు ధర్మరక్షణమే చెయ్యమని ధర్మాలన్నీ చెప్తున్నాయి. కనుక ఇక్కడ కూడా ఏం చెప్తున్నారంటే, చంపదగినటువంటి వాడినే నువ్వు చంపావు, నీతో సమానమైనటువంటి శక్తి కలిగిన వాడు, అలాగే అధర్మంతో రాక్షసేశ్వరుడుగా ఉంటూ ప్రపంచాన్ని ఇబ్బందులు పెడుతున్నటువంటి హిడింబాసురుని నువ్వు సంహారం చేసావు, అది తప్పు కాదు. కానీ ఆయన చెల్లెలైనటువంటి హిడింబను సంహారం చేయడం అనేది పొరపాటు. ఎందుకని అంటే హిడింబ రాక్షస స్త్రీ కనుక అబల అబల అయినటువంటిది, నీకంటే శక్తి సామర్థ్యాలు తక్కువ కలిగినటువంటిది కనుక ఆవిడ్ని నువ్వు చంపకూడదు అన్నట్టుగా చెప్తున్నారు. అంతేకాకుండా ఉత్తములైనటువంటి ధర్మాత్ములు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఆత్మరక్షణాన్ని కంటే కూడా ధర్మరక్షణమే గొప్పది. కాబట్టి ఎవరమైనా సరే మనం అందరం కూడా ఆత్మరక్షణం చేసుకోవాల్సి వచ్చినప్పుడు, ధర్మరక్షణం చేసుకోవాల్సి వచ్చినప్పుడు అనే సందేహం ఏర్పడినప్పుడు ధర్మాన్నే రక్షించాలి. ఎందుకని అంటే ధర్మాన్ని కనుక మనం రక్షించడం అనేటువంటి పని చేయడం చేత అది తప్పనిసరిగా ఎక్కడో ఒక చోట మనకు రక్షణను కలిగిస్తుంది. అదే కదా ధర్మో రక్షతి రక్షితః అని చెప్పినటువంటి విశేషం. కాబట్టి మనల్ని మనం రక్షించుకోవాలా, ధర్మాన్ని రక్షించాలా అన్న సందర్భం ఏర్పడినప్పుడు ముందుగా ధర్మాన్నే రక్షించడానికి ప్రయత్నం చేయాలి. ఇది అందరికీ కూడా చెప్తున్నటువంటి విషయం. ఇక్కడ పరిపాలకులైన వాళ్ళు కానీ, కుటుంబంలో ఉండేటువంటి యజమానులు కానీ, లేదా ఏదైనా ఒక వ్యవస్థను నడుపుతున్నటువంటి నాయకులు కానీ, వీళ్ళందరూ కూడా ముందుగా చేయవలసిన పని ఇదే. ఏమిటి అంటే ధర్మాన్ని రక్షించడం ఎందే మనస్సు నిలపాలి, అంతే తప్ప తనను తాను రక్షించుకోవడానికి, తనను తాను ఎక్కడైనా సరే ఇబ్బందులు లేకుండా జాగ్రత్తగా జీవించడం కోసం ప్రయత్నం చేయడం తప్పు కాదు. కానీ ధర్మానికి గ్లాని ఏర్పడకుండా చూసుకోవాలి. అట్లాగే ఆ ఉత్తమ ధార్మికులైనటువంటి వాళ్లకు కర్తవ్యం ఏమిటి అంటే ధర్మరక్షణమే. కనుక అలాగే జీవించండి అని చెప్తున్నారు ఇందులో. ఆ తర్వాత ఆపదయైనను ధర్మువ ప్రాపుగ రక్షింపవలయు పరమార్థము ధర్మాపాయమధార్మికులకు ఆపద జన్మాంతరమున అనుగతమగుటన్. ధర్మరక్షణం ఎందుకు చేయాలి, ఆత్మరక్షణ ఎందుకు తక్కువ అనంటే ఇక్కడ గొప్ప విషయం చెప్తున్నారు. ధర్మాన్ని నీవు గనక ఆచరించినట్లయితే అదేం చేస్తుంది, నీకు తరువాత తరువాత వచ్చేటువంటి జన్మలలో కూడా పుణ్యకర్మమై నీకు మంచి ఫలితాలని అందిస్తుంది. నీకు మంచి జన్మ రావడానికి ఉపయోగపడుతుంది, ఉత్తమ గతి కలగడానికి ఉపయోగపడుతుంది. అంతేగాని ఆత్మరక్షణ కోసం అంటే నిన్ను నువ్వు రక్షించుకోవడం కోసం ధర్మానికి కనుక గ్లాని చేస్తే ఆ పాపమే మళ్ళీ కర్మఫలమే నీకు తర్వాత జన్మలలో వెంటాడుతుంది. కనుక ప్రతి వాళ్ళు తెలుసుకోండి, ధర్మాన్ని ఇప్పుడు ఆచరించకపోవచ్చు, ఆచరిస్తే మనకేం ఉపయోగం లేదు, దీనివల్ల ఏం చేస్తుందిలే, దీనివల్ల ఉపయోగం ఏముందిలే అని అనుకోవద్దు. ఆ ధర్మాచరణం వల్ల కలిగేటువంటి ప్రయోజనమే తరువాత జన్మలలో ఫలితంగా వస్తుంది. దాన్ని గ్రహించండి. ఎందుకు వస్తుందండి, ఎలా వస్తుందండి, అసలు కర్మఫలం ఏమిటండి, జన్మలు ఉంటాయా అండి అని అడగవచ్చు. మీరు గమనించి చూస్తే చాలామంది మనం అందరం కూడా బా బాధపడేటువంటి విషయమే ఏమిటంటే, మేము ఎంత పూజలు చేస్తున్నాం, ఎన్నో ధర్మాలు చేస్తున్నాం, ఆచరిస్తున్నాం, అయినా సరే భగవంతుడు మమ్మల్ని ఎందుకు కాపాడట్లేదు? వాడు పరమాత్మ దగ్గరికే వెళ్ళడు, గుళ్ళోకి వెళ్ళడు, పూజలు చేయడు, ఏమీ చేయడు, అయినా సరే వాడు చాలా ఉన్నతంగా ఉంటున్నాడు కదా అని మనందరికీ అనిపిస్తూ ఉంటుంది. ఇలా అనిపించడానికి గల కారణం ఏమిటంటే పూర్వజన్మ సుకృతము లేదా దుష్కృతముల యొక్క ఫలితం.
పూర్వజన్మలో మనం దుష్కృతాలు చేశాము కనుక ఈ జన్మలో మనకి జన్మ అయితే ఉత్తమం వచ్చింది, పుణ్యకర్మ వల్ల మానుష జన్మ వచ్చింది. కానీ అక్కడ చేసినటువంటి పాపకర్మముల వల్ల మనుష్య జన్మలో కూడా అనేక రకాల ఇబ్బందులు పడటం అనేది జరుగుతుంది. అట్లాగే వాడు పూర్వజన్మలో సుకృతం చేసుకున్నాడు. ఆ సుకృతం చేసుకున్నటువంటి యొక్క ఫలితం చేత వాడికి మానవ జన్మ వచ్చింది. దాన్ని ఇప్పుడు పాడు చేసుకుంటున్నాడు. కనుక ప్రతి వాళ్ళు కూడా తాను చేస్తున్నటువంటి పని ఎంతవరకు ధర్మము, ఆ ధర్మాన్ని నేను ఆచరించడం వల్ల నాకేమిటి ఉపయోగము అని ఆలోచించుకుని ఆ పూర్వజన్మ సుకృతం చేత వచ్చినటువంటి ఈ జన్మని సార్థకం చేసుకోవడం కోసం ధర్మాన్ని ఆచరించాలి. మరుజన్మలో సుఖవంతమైనటువంటి జీవితాన్ని మనం పొందడం, సుఖవంతమైనటువంటి జీవితాన్ని పొందడం అంటే ఏమిటంటే అండి, మన భవిష్యత్తుకి భరోసాగా జీవించగలగడం. మన భవిష్యత్తులో మనకి ఎటువంటి భయం భయము లేదు, బాధ లేదు అనేటువంటి ఒక తత్వం నీ మనస్సుకు కలగడమే నీకు సుఖవంతమైన జీవితం. చాలామందికి భవిష్యత్తు మీద భయమే ఉంటుంది. ఇవాళ గడిచిపోయింది ఎట్టగొట, రేపు ఏం చేయాలో, రేపు ఎలా ఉండాలో, రేపటి పరిస్థితి ఏమిటో అనేటువంటి భయం చేతనే జీవిస్తుంది సమాజం అంతా. రేపు అనే దాని గురించి భయం లేనటువంటి వాడు ఎవరు అని అంటే ధర్మాత్ముడు మాత్రమే. నేను ఈరోజు ధర్మాన్ని నేను ఆచరించాను, భవిష్యత్తు కూడా నాకు ఇలానే ఉంటుందని భావిస్తాడు వాడు. అందుచేత ధర్మాచరణం వల్ల కలిగేటువంటి పరమ ప్రయోజనం ఏమిటి అంటే ధైర్యము. భవిష్యత్ జీవితం మీద ఒక భరోసా లభిస్తుంది. భవిష్యత్ జీవితం అంటే భయాన్ని దూరం చేస్తుంది. వర్తమానంలో నీవు చేస్తున్నటువంటి ప్రతి పని మంచి ఫలితాలని అందిస్తుంది. కనుక ధర్మాచరణమే గొప్పది అనే విషయాన్ని గ్రహించాలి. ఇక్కడ ఈ భీమసేనుడు ఆ హిడింబాసురుణ్ణి సంహారం చేసినప్పుడు నీకు తగినటువంటి వాడిని సంహారం చేసావయ్యా, నువ్వేం చేసింది పాపమేం కాదు, అది మంచి పనే, కనుక నీకు మంచిదే జరుగుతుంది, మంచి ఫలితమే వస్తుంది తప్ప చెడు ఫలితం రాదు అని చెప్పి చెబుతూ, తన కాపద కలిగినా సరే ధర్మాత్ములైనటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే ధర్మాన్నే రక్షించాలి. ఇది నిజము. ఎందుకని అంటే ఇంకొక జన్మలో కూడా వెంట వచ్చేటువంటిది ఏది అంటే ఈ జన్మలో మనం చేసినటువంటి ధర్మాన్ని కాపాడటమే. ధర్మరక్షణ మనం ఈ సంవత్సరం ఈ జన్మలో గనక చేసినట్లయితే, ఈ వర్తమానంలో గనక చేసినట్లయితే అది భవిష్య జీవితంలో నీ వెంట సుఖమై పర పరిఢవిల్లుతుంది అనే విషయాన్ని గ్రహించాలి. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా ధర్మాన్ని ఆచరించండి. ధర్మం చర, ధర్మమే ఆచరించండి. ఈ ధర్మాన్ని ఆచరిస్తున్నటువంటి సమయంలో నీకు ఏదైనా సరే ప్రమాదకరంగా అనిపిస్తే, సమాజానికి నీకు కూడా ఇబ్బందికరం అవుతుంది అని అనిపించినప్పుడు ఏం చేయాలి అంటే ధర్మాన్న ప్రమదితవ్యం అని, ప్రమాదం తెచ్చిపెట్టేటువంటి పరిస్థితి వస్తే ధర్మాన్ని ఆచరించక్కర్లేదు అని.
కాబట్టి ధర్మాన్నే ఆచరించడానికి ప్రయత్నం చేయాలి. అలా ధర్మాన్ని ఆచరిస్తున్నటువంటి సమయంలో అది నీకు సమాజానికి కూడా చేటు చేస్తుంది ఒక్కొక్కసారి. అలా చేసినప్పుడు ఏమండి సమాజానికి నాకు చేటు ఎందుకు జరుగుతుందండి అంటే స్త్రీ కదా అని తాటకిని సంహారం చేయలేదనుకోండి, అదేం చేస్తుంది, అటు రాముణ్ణి సంహారం చేస్తుంది, అనంతరం సమాజానికి అనేక రకాలైన ఉపద్రవాల్ని కలిగిస్తుంది. కనుక ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క రకమైనటువంటి ధర్మ సూక్ష్మం అనేటువంటిది వర్తిల్లుతుంది. ఈ విషయాన్ని తెలుసుకుని ప్రతి వాళ్ళు కూడా సామాన్యమైనటువంటి ధర్మాల గురించి ఆలోచిస్తూ ఏదో వితండవాదం చేసేవాళ్ళు మూర్ఖులు వాదించినట్టుగా మనం వాదించుకోకుండా ఈ జన్మలో ధర్మాన్ని ఆచరించడం. ధర్మం అంటే ఏమిటి? చాలామందికి ఇది ఒక సందేహం అండి. ధర్మాలు ఎందుకు మారిపోతూ ఉంటాయి? అసలు ధర్మం అంటే ఏంటంటే ఎవరు ఏం చేయాలో చెప్పేదే ధర్మం. ఆచరించేటువంటి విషయం ఏది ఆచరించాలో అది ధర్మం. అంటే ఇక్కడ గురువులు ఒకటి ఆచరించాలి, శిష్యులు ఒకటి ఆచరించాలి, తల్లిదండ్రులు ఒకటి ఆచరించాలి, అందులోనూ తండ్రి ఒకటి ఆచరించాలి, తల్లి ఒకటి ఆచరించాలి, పిల్లలు ఒకటి ఆచరించాలి, ఇందులో స్త్రీలు ఒకటి ఆచరించాలి, పురుషులు ఒకటి ఆచరించాలి. ఇలా ఎవరి ధర్మాలు వాళ్ళకు ఉంటాయి. ఆయా ధర్మాలను అలాగే ఆచరించడమే వర్ణాశ్రమ ధర్మ పరిరక్షణము అని పిలువబడుతుంది. మేము ఎందుకు చేయాలి అని అంటే దానికి సమాధానం ఏమి ఉండదండి. ఎందుకు చేయాలి అని అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మామిడి చెట్టు నేను మామిడి పండ్లనే ఎందుకు కాయాలి, నేను వేపకాయలు కాస్తానంటే ఎలా ఉంటుందో, నేనే ఎందుకు చేయాలి ఆ పని అంటే అది అలానే ఉంటుంది. ఇవాళ చాలా గొప్పగా నేను ప్రశ్నించేశాను, నేను ప్రశ్నించటం వల్ల సమాధానం చెప్పలేకపోతున్నారని చాలా ఆనందపడిపోయే వాళ్ళు ఉన్నారు. వీళ్ళని ఏమంటారంటేనండి, రాక్షస మనస్తత్వం కలిగిన వాళ్ళు అంటారు. పరమశివుడంతటి వాడు ప్రత్యక్షమై నీకేం వరం కావాలో కోరుకోవాయా అంటే గజాసురుడు పోయే కాలం దాపురించి కాకపోతే నువ్వు వచ్చి నా పొట్టలో కూర్చోవాయా అని అడుగుతాడంటే ఎవడన్నా? ఇది రాక్షసుల బుద్ధి. అట్లానే ప్రతి వాళ్ళు నిప్పు పట్టుకోవద్దు, పట్టుకుంటే ఏమవుతుందంటే పట్టుకొని చూడు తెలుస్తుంది కదా. అట్లానే మనల్ని గురించి విమర్శిస్తున్న వాళ్ళ గురించి మనం ఎప్పుడూ కూడా ఆవేశపడాల్సిన అవసరం లేదండి. విషయం తెలుసుకునేవాడు విమర్శించడు, ప్రశ్నిస్తాడు. ప్రశ్నించడం అంటే అర్థవంతమైనటువంటి ప్రశ్న వేస్తాడు. విష్ణు సహస్రనామ స్తోత్రం అంతా మనం చదువుకుంటున్నాం కదా, ప్రతిరోజు చదువుతున్నాం. ఏమిటి ఆ స్తోత్రం అంతా? విష్ణు సహస్రనామం ఎందుకు వచ్చింది ఇలాగా అంటే, ధర్మరాజు భీష్ముణ్ణి అడిగినటువంటి ప్రశ్నలు అవి. ప్రశ్నలకు సమాధానమే విష్ణు సహస్రనామ స్తోత్రం. కో ధర్మ సర్వధర్మాణం భవతః పరమో మతః కిం జపన్ముచ్యతే జంతుర్జన్మ సంసార బంధనాత్ కిమేకం దైవతం లోకే కిం వాప్యేకం పరాయణం స్తువంతః కంకమర్చంతః ప్రాప్నుయుర్మానవాః శుభం. మంచి మంచి ప్రశ్నలు కదండి. కిమేకం దైవతం లోకే, కిం ఏకం దైవతం లోకే, లోకంలో దేవుడు అనేటువంటి వాడు ఒక్కడెవడు?
అసలు దేవతలందరిలోనూ కూడా గొప్పవాడుగా చెప్పుకోదగిన వాడు ఎవరు? కిమేకం దైవతం లోకే, కిం ఏకం దైవతం లోకే, లోకానికి అంతటికీ ఒక్కడే ఉండేటువంటి పరమాత్మ ఎవరో చెప్పు. ఇంతమంది దేవుళ్ళు ఉన్నారు కదా, ఈ దేవుళ్ళందరి గురించి కాదు, వీళ్ళందరిలోనూ కూడా ఉన్నటువంటి స్వరూపం ఏది, ఆ స్వరూపాన్ని గురించి చెప్పు అన్నాడు. కిమేకం దైవతం లోకే కిం వాప్యేకం పరాయణం, ఈ లోకమంతా కూడా చివరికి ఎవరిలో లయమైపోతుందో వాళ్ళని గురించి చెప్పు అని అడిగాడు. స్తువంతః కం కమర్చంతః ప్రాప్నుయుర్మానవా శుభం. ఈ మానవుల యొక్క జన్మ సార్థకం కావాలంటే, మానవుల యొక్క జన్మకు పరిపూర్ణత్వం రావాలంటే ఎవరిని పూజించాలో ఆ పూజించదగినటువంటి వాడు ఎవరో ఆయన ఒక్కడి గురించి చెప్పు అని అడిగాడు. అప్పుడు భీష్ముడు చాలా ధర్మాల గురించి చెప్తాడేమో అనుకున్నాడు. అన్ని ధర్మాలు చెప్పిన తర్వాత అన్ని విని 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 మళ్ళీ చివరికి ఏమంటున్నాడు తెలుసా అండి? కో ధర్మస్వధర్మాణం అన్నాడు. నీవు ఎవరిని ప్రార్థించడం అనేటువంటిది ధర్మం అని అనుకుంటున్నావో చెప్పు. అన్ని ధర్మాలు గొప్పవనే కదా నువ్వు చెప్పావు ఇప్పటిదాకా. ఆ చెప్పినటువంటి అన్ని ధర్మాలలోనూ కూడా నువ్వు ఆచరించేటువంటిది ఏది, నువ్వు నమ్మేదేదో చెప్పు అని అడిగాడు. ఎందుకని అంటే బాగా ఉన్నటువంటి వస్తువులన్నింటిలో మన మనసుకు ఏది నచ్చిందో దాన్నే కదా మనం స్వీకరిస్తాము. అట్లనే అన్నిటిలోనూ ఉత్తమమైనటువంటి ధర్మం ఏదో దాన్ని భీష్ముడు ఆచరించాడు. కనుక నువ్వు ఆచరించినటువంటి ధర్మాలన్నింటిలోనూ కూడా ఏది ఉత్తమంగా నువ్వు భావిస్తున్నావో దాని గురించి చెప్పు అన్నాడు. కో ధర్మ సర్వధర్మాణం భవతః పరమోమతః, నీ అభిప్రాయంలో ధర్మాలన్నింటిలోనూ గొప్పదేది అని అడిగాడు. ఎంత గొప్ప ప్రశ్నలు అడిగాడు చూశారండి. అలాంటి ప్రశ్నలంటే అవి. అంతేగాని కనపడ్డదానల్లా అదెందుకు, ఇదెందుకు, అట్టా ఎందుకు, ఇట్టా ఎందుకు, అసలు ఈ విమర్శలకి అసలు అంతూ పొంతూ లేదండి. ఈ రోజుల్లో చూస్తున్నాం ప్రతి విషయము కూడా ఏదో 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 వాస్తులు చెప్తున్నారు చాలామంది చాలా రకాలుగా. ఈశాన్యం మూల బరువు ఉండకూడదు. ఇది ఎక్కడ ఈశాన్యం మూల బరువు ఉండకూడదు? అసలు వాస్తు అనేటువంటి విషయం దేని గురించి చెప్పారు? భూమిని గురించి చెప్పారు. వాస్తువు అంటే భూమి అని అర్థం. భూమికి సంబంధించినటువంటి ధర్మాలు చెప్పేటువంటి సందర్భంలో ఈశాన్యం వైపున బరువు ఉంచవద్దు అని చెప్పారు. ఎక్కడ బరువు ఉంచకూడదు? భూమిలో బరువు ఉండకూడదు. భూమిలో బరువు ఉండకూడదు అంటే ఏంటి అర్థం? ఆ భూమి ఈశాన్యం వైపున ఎత్తుగా ఉండకూడదు అని ధర్మం. అంతే తప్ప ఆ దాన్ని తీసుకెళ్ళి కన్స్ట్రక్షన్కి అంటే కట్టుబడికి, దాంట్లో కడుతున్నటువంటి కట్టడానికి ఆపాదించేసుకుని ఈశాన్యం మూల బరువు ఉండకూడదు కదా అని చెప్పి ఈశాన్యం మూల కొద్దిగా ఎత్తు తక్కువ పెట్టుకోవడం, అట్లనే ఈశాన్యం మూలలో ఏదో రెండు మూడు ఇటుకరాళ్ళు తీసేసేయడం, ఇట్లాంటి పనులు చేస్తున్నారు. దీన్ని ఏమనాలి?
ఇది ధర్మం కాదండి, ఇది శాస్త్రం కాదు. ఏదేదో ఆలోచిస్తూ మనకు అన్నీ తెలిసినటువంటి వాళ్ళలాగా మనం ప్రవర్తిస్తున్నాం. ఇట్లాంటివి చాలా పొరపాటు. ఎప్పుడైనా సరే ఒక గురువు ద్వారా విద్య నేర్చుకున్నప్పుడు ముందుగా చెప్పేటువంటి విషయం ఏంటంటే, ఏదైనా చెడితే ఏం చేయాలో చెప్పి ఆ తర్వాత చెడకుండా ఉండాలంటే ఏం చేయాలో చెప్తారు. అంతే తప్ప ప్రతి విషయానికి కూడా ఏదేదో ఊహించేసుకుని ఏదేదో అనేసుకుని దీనికి సైన్స్తో సంబంధం లేదు, దీంతో దాంతో దీనికి సంబంధం లేదు అని ఇలాంటి విమర్శలు చేస్తూ ఏది పడితే అది ప్రశ్నించడం. మీ దేవుళ్ళందరికీ ఇంతమంది భార్యలు ఉన్నారట కదా అని ప్రశ్నిస్తాడు ఒకడు. దేవుళ్ళందరికీ అన్ని మంది భార్యలు ఉన్నారు కదా అని ప్రశ్నించేటువంటి సందర్భం ఎందుకు వస్తుంది అంటే, వెంకటేశ్వర స్వామికి ఇద్దరు, శ్రీదేవి భూదేవి ఇద్దరు భార్యలు ఉన్నారు, కృష్ణుడికి రుక్మిణి సత్యభామ ఉన్నారు, ఇంకా పదహారు వేల మంది ఉన్నారు. ఇవన్నీ కూడా జనరలైజ్గా మాట్లాడుకునేటువంటి విషయాలు మాత్రమే. అసలు విషయం లోపలికి వెళ్ళి చూస్తే అసలు పదహారు వేల మంది కృష్ణుడికి భార్యలా కాదా, వాళ్ళు ఎందుకు భార్యలుగా గ్రహించబడ్డారు, వాళ్ళ ఉన్నటువంటి విషయం ఏమిటి అనేది చాలా పెద్ద కథ. అది ఆ విషయం అంతా కూడా మన పురాణాదుల్లోనూ వాటిల్లోనూ చెప్పబడింది. ఇదంతా ఎందుకు చెప్పాల్సి వచ్చింది అంటే, పరమాత్ముడుగా గ్రహించదగినటువంటి వాడికి ఉండవలసిన లక్షణాలేవో ఆ లక్షణాలను అందులో చెప్పారు. అంటే ఇద్దరు ముగ్గురు భార్యలు ఉంటే వాడు దేవుడు అవుతాడండి అని ప్రశ్నిస్తారు. భార్యలంటే ఎవరు? భర్త యొక్క అంశాలని గుర్తు. ఇక్కడ రెండు విషయాలు. ఒకటి భర్త యొక్క కోరికలను తీర్చేటువంటిది, రెండు భర్త చేసేటువంటి పనులను సహించేటువంటిది. రెండు రకాల ధర్మాలు ఇవి. ఈ రెండు ధర్మాలను ఎవరు ఆచరిస్తున్నారు? శ్రీదేవి ఆయన ఎవరికైనా వాగ్దానం చేస్తే ఆ కోరికలు నెరవేరుస్తుంది. భూదేవి ఏం చేస్తుంది? ఆయన చేస్తున్నటువంటి పనుల వల్ల వచ్చుతున్నటువంటి అనేక రకాలైన ఇబ్బందులు కానీ సబ్బందులు కానీ ఏవైనా సరే భరిస్తుంది. కనుక ఒక పురుషుడిలో ఉన్నటువంటి రెండు తత్వాలు ఇవి. ఏమిటి? సహాయం చేయటం, రెండు చేసినటువంటి సహాయం చేత వచ్చిన ఫలితం, అది చెడు కావచ్చు మంచి కావచ్చు, దాన్ని భరించడం. ఈ రెండు పురుషుడిలో ఉండేటువంటి ధర్మాలే కదా, లక్షణాలే కదా. ఆ రెండు లక్షణాలను విడిగా పెట్టి శ్రీదేవి భూదేవి భరించేది, సంపదలిచ్చేది రెండు. ఈ రెండిటిని రెండు మార్గాలుగా నేనున్నానయా, నా పక్కన రెండు విషయాలు ఉన్నాయి, రెండు ధర్మాలు నేను ఆచరిస్తున్నాను, తప్పనిసరిగా అందరి కోరికలు నెరవేరుస్తాను, మీరు చేస్తున్నటువంటి అన్ని రకాలైన పనులను నేను భరిస్తాను, నీవేం చేయాలి? మామేకం శరణం వ్రజ, నన్ను తెలుసుకో అని కదా ఆయన చెప్పాడు. ఆ విషయం కోసం ప్రయత్నం చేయడమే ధర్మాచరణ. ఎవరు చేస్తున్నారు ఇలాంటి పనులు? విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణ చేయండి అనగానే కూర్చుని విశ్వం విష్ణు వషట్కారో భూత భవ్య భవత్ప్రభు భూతకృత్ భూతోద్భావం అని చదివితే దానివల్ల ఉపయోగం ఏం లే. దాంట్లో ఉన్నటువంటి విషయాన్ని తెలుసుకోవాలి, దాంట్లో ఉన్నటువంటి పరమోత్కృష్టమైనటువంటి పరమార్థాన్ని తెలుసుకోవాలి. విశ్వం విష్ణు వషట్కారో భూత భవ్య భవత్ప్రభు. విశ్వం మొట్టమొదటి నామం ఇది విష్ణుమూర్తికి. విశ్వం అని ఎందుకన్నారు ఆయన్ని? ఆయనకి ఆ పేరు ఎందుకు వచ్చింది అంటే విశ్వమధ్యే స్థితం, అన్నారు. విశ్వం మొత్తంలో, ప్రపంచం మొత్తంలోనూ కూడా ఆయననే ఉన్నాడు. ప్రపంచమంతా ఎక్కడుంది? ఆయనలోనే ఉంది. విశ్వము అంటే పాంచభౌతికమైనటువంటి తత్వాలు కలిగినటువంటి ఒక ప్రదేశం. ఈ ప్రదేశం అంతా ఎక్కడుంది? దీన్నే బ్రహ్మాండం అని పిలుస్తున్నాం. ఈ బ్రహ్మాండం అనేటువంటిది ఎక్కడ ఉంది? విష్ణువు యొక్క ఉదరమునందు ఉన్నది. విష్ణువు ఎక్కడున్నాడు? బ్రహ్మాండం అంతా నిండి ఉన్నాడు. కనుక ఆయనకు విశ్వము అని పేరు. ఇట్లా దాన్ని తెలుసుకోండి. తెలుసుకుని దాన్ని చదవడం వల్ల వచ్చేటువంటి అనేక రకాల ప్రయోజనాలు మీకు వస్తాయి. ఇప్పుడు మనం ప్రతిరోజు చేస్తున్నటువంటి ధర్మాలు ఏవైతే ఉన్నాయో ఆయా ధర్మముల వలన మంచి మంచి ప్రయోజనాలు కలుగుతాయి. ధర్మం అంటే ఇదే. ఎవరు ఏ పని ఎప్పుడు ఎక్కడ ఎలా చేయాలో ఆ పనిని అప్పుడు అక్కడ అలా చేయడమే ధర్మం. అంతకు మించి ఏదో ఒకటి ఎట్లా పడితే అట్లా చేసేసి వాళ్ళు చెప్పారు కాబట్టి చేసామండి, వీళ్ళు చెప్పారు కాబట్టి చేసామండి, ఎప్పుడూ కూడా మనం చేస్తున్న పనికి ఇతరులను బలి చేయడం అనేది చాలా పొరపాటు. గుళ్ళోకి వెళ్ళి కొబ్బరికాయ కొట్టమన్నారు. గుళ్ళోకి వెళ్ళి కొబ్బరికాయ కొట్టమన్నారు కదా అని ఎక్కడ పడితే అక్కడ డామ్ బడాలమని కొట్టేసుకుని వచ్చేసేస్తే ఎవరి కోసం కొట్టినట్టు ఆ కొబ్బరికాయ? కొబ్బరికాయ కొట్టకపోతే దేవుడు ఏమన్నా కొట్టొద్దన్నాడా, కొట్టమని చెప్పాడా అంటే అసలు కొబ్బరికాయలు ఎందుకు కొడుతున్నావు అనే విషయం తెలియదు. కాయలు తీసుకెళ్ళి కొట్టేస్తాం. నాకు ఉన్నటువంటి అహంకారం అనేటువంటి పెంకును పగలగొట్టి పరమాత్మ కొబ్బరి అనేటువంటి నాలో ఉన్నటువంటి ఒక ప్రేమ తత్వాన్ని నీ యందు నేను చూపిస్తున్నానయ్యా, ఇదిగో నా ప్రేమ అనేటువంటి కొబ్బరి ఇదిగో నీకు ఇస్తున్నా. ఎవరన్నా ఈ భావంతో కొబ్బరికాయ కొట్టేవాళ్ళు ఉన్నారండి? కానీ కొబ్బరికాయలు కొట్టామండి, మేము గుళ్ళోకి వెళ్ళామండి, పూజ చేసామండి, ఉపయోగపడట్లేదండి. అహంకారాన్ని తొలగించుకోవాలి. కొబ్బరి వంటి నీ మనస్సును భక్తి అనేటువంటి నీళ్ల చేత నింపబడిన ఆ ఒక తత్వాన్ని కలిగినటువంటిది పరమాత్మకు అర్పణ చేయగలగాలి. ఎవరు అర్పిస్తున్నారు ఇలా? అలాంటి అర్పణ చేయగలిగినటువంటి పరమాత్మ ధర్ సందర్శనమే ధర్మం. ప్రతి విషయంలోనూ ఇంతే. ఎదుటివాడిలో నువ్వు భగవంతుణ్ణి చూడగలిగితే నువ్వు వాడిని నిందించవు. ఎదుటివాడిలో నువ్వు పరమాత్మను సందర్శనం చేయగలిగితే నువ్వు వాడికి సహాయమే చేస్తావు. వాడి నుంచి ఏదో ఆశించడం అనే పని చేయవు. ఇలా ఒక ధర్మాన్ని ఆచరించేటువంటి సందర్భంలో ధర్మమేది, ధర్మ సూక్ష్మమేది గ్రహించాలి. అంతే తప్ప ఏదో ఒకటి విమర్శించడం, ఏదో ఒకటి ప్రశ్నించడం, నేనుగా బాగా గొప్పగా ప్రశ్నించానని అనేసుకోవడం, ఇట్లాంటివి చాలా పొరపాటండి. ఎప్పుడూ కూడా మనం చేస్తున్నటువంటిది ఎంతవరకు ధర్మం. శ్రియాదేయం హ్రియాదేయం భియాదేయం సంవిదాదేయం అధయదితే కర్మ విచికిత్సావా విచికిత్సావా స్యాత్.
ఉపనిషద్ వాక్యం. ఎప్పుడు ఏ పని చేయాలో ఆ పనిని చేయండి. శ్రియాదేయం, నీ దగ్గర ఉన్నటువంటి సంపదకు అనుగుణంగా చేయండి. హ్రియాదేయం, నీవు సిగ్గుపడుతూ చెయ్యి. నేను చేస్తున్న పనిలో ఏమైనా లోపాలు ఉన్నాయేమో, అలాంటి లోపాలు లేకుండా నేను పని చేస్తున్నానో లేదో అనేటువంటి ఒక సిగ్గుతో కూడుకున్న భావనతో నువ్వు కార్యక్రమాన్ని చెయ్యి అని చెప్పింది ఉపనిషద్ వాక్యం. భియాదేయం, భయంతో చెయ్యి. నేను చేస్తున్న దాంట్లో ఏదైనా లోపం ఉందేమో అనేటువంటి భయం చేత. అస్సలు ఇట్లాంటి భావాలు ఎవ్వరికీ లేవండి. ఒక పూజ చేస్తున్నామంటే, గుళ్ళోకి వెళ్తున్నామంటే, ఆచార్యుల గారికి డబ్బులు ఇవ్వడానికి వెళ్తున్నాం, గుళ్ళో పూజ పెట్టారు కాబట్టి నేను వెళ్తున్నాను అనుకునే వాళ్ళే తప్ప, నా మానసికమైనటువంటి ప్రశాంతత కోసం నేను దేవాలయానికి వెళ్తున్నాను, ప్రశాంతమైనటువంటి స్థితిని నా మనస్సుకు తెచ్చుకోవడం కోసం నేను పరమాత్మ సన్నిధానంలో కాసేపు గడుపుతున్నాననేటువంటి భావనతో ఉన్నామా అండి? ఎవరైనా ఉండట్లేదు. కనుకనే పరమాత్మ మనకు దగ్గరగా రావట్లేదు. మన ప్రేమ పరమాత్మ యందు ఉండాలి. అంతేగాని ఎక్కడెక్కడో ఏదో ఏదో ఆలోచనలు పెట్టుకుని చేస్తే దానివల్ల ఉపయోగం ఏమీ లేదు. కాబట్టి ప్రతి వాళ్ళు ఒక ధర్మాన్ని ఆచరించండి. ఏది చేయదగిందో అదే చేయండి. పాటికి పది పాట్లు భారతం చెబుతున్న విషయం ఇదే. ఏది చెయ్యాలో అదే చెయ్యాలి, ఏది చేయకూడదు దాన్ని వదిలేయాలి. ధర్మాన్ని చెప్పాల్సిన విషయంలో సూటిగా నిష్కర్షగా చెబుతుంది మహాభారతం. కనుక ప్రతి వాళ్ళు ధర్మాచరణ చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ధర్మాన్ని ఆచరించండి. ఆత్మరక్షణతో పాటు ధర్మరక్షణ చేయండి. ఆత్మరక్షణమా ధర్మరక్షణమా అనే ప్రశ్న ఏర్పడినప్పుడు ఖచ్చితంగా ధర్మరక్షణమే చేయండి. ఎందుకని అంటే అది తర్వాత జన్మల్లో కూడా మీకు ఉపయోగపడుతుంది అని చెప్తోంది. ఈ మంచి సూక్తితోటి ఈరోజు విశేషాన్ని ఇంతటితో ముగించుకొని రేపు మరొక మంచి విషయంతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. దిట్టకవి గోపాలాచార్యులు. స్వస్తి. సర్వేషాం సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి.